ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు మర్రి చెట్టు. ఈరోజు మనం చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మహమ్మారి వచ్చిన దగ్గర నుంచి మా జీవితాల్లో అనేక కష్టాలు ఎదుర్కొంటున్నాం. ఖర్చు లేకుండా పెద్దగా, అంటే మేము రూపాయి ఖర్చు పెట్టకుండా, పెద్దగా కష్టపడకుండా తేలికగా మా మనోసంకల్పాలు నెరవేరే ఉపాయాలు ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. మీరు చూస్తున్నారు కదా మర్రి చెట్టు. మర్రి చెట్టుకు సంబంధించి మీకు నేను ఈరోజు ఒక ఐదు తేలికైన ఉపాయాలు చెప్తాను. మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం, దేవతావృక్షం. మర్రి చెట్టు వయసు ఎంత ఎక్కువ ఉంటే దానిలో అంత ఆధ్యాత్మిక శక్తులు పెరుగుతాయి. ఎక్కడైతే మర్రి చెట్టు పూజలు అందుకుంటుందో చాలామంది మనం చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద వారు మర్రి చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా రిలాక్స్గా అవుతుంటారు పగలపూట. ఆధ్యాత్మిక శక్తులు చాలా ఉంటాయి. మనం మన జీవితంలో ధనప్రాప్తి కోసం, జీవితంలో ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి బయటపడటం కోసం, వృత్తి వ్యాపారాల్లో ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం ఈరోజు ఒక ఐదు అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. ఐదు కూడా ఇందులో మీరు ఏది చేయగలిగితే ప్రయత్నించేయండి. చాలా తేలికైనవి, చాలా చాలా తేలికైనవి. ఈ చాలా తేలికైన ఉపాయం అంటే ఏంటంటే మనం ఖర్చు పెట్టవలసిన అవసరం లేని ఉపాయాలని అర్థం. వీటిల్లో మీకు ఏది వీలైతే అది చేయండి. ఎటువంటి సమస్యలైనా సరే, అంటే మీ జీవితంలో నాకు ఈ సమస్య కొన్ని సంవత్సరాల నుంచి వెంటాడుతుందన్న సమస్య కూడా అలా వెళ్ళిపోతుంది. నమ్మి విశ్వాసంతో ప్రయత్నించండి. మీరు బయటపడే మార్గాలు తెలియాలంటే ఈ ఐదు ఉపాయాల్లో ఏదైనా సరే ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే ధన సంపాదనలోనూ వృత్తి వ్యాపారాల్లోనూ మీరు ఉన్న స్థానానికి వెళ్తారు. అలాగే మన జీవితంలో ఈశ్వర శక్తి, సాక్షాత్తు ఆ పరమాత్మ యొక్క శక్తి మనం పొందగలుగుతాం. మర్రి చెట్టులో ఆ శక్తి ఉంటుంది. చాలామంది భయపడుతూ ఉంటారు. భయపడేవారు మాత్రం చేయమాకండి. భయం లేకుండా నిర్భయంగా చేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. పది మంది జీవితాలు మారుస్తారు. మన సనాతన ధర్మంలో ఇలాంటివి ఎన్నో లక్షల ఉపాయాలు ఉన్నాయి.
మనం మూఢనమ్మకము, అపనమ్మకము ఇవన్నీ నిజమా అనుకుంటుంటాం. చేతగాని వాడికి మన కథ ఉంటుంది, నక్క ద్రాక్ష పుల్ల కథ చిన్నప్పుడు మనం చదువుకుంటాం. అందని ద్రాక్ష పుల్లన. అలాగే చేతగాని వాడికి చాలా వరకు ఎక్కువగా సాధన చేయని వాడికి, చేతగాని వాడికి వచ్చే మొట్టమొదటిది ఏంటంటే అవ్వదు, కాదు, చేత కాదు, నిజం కాదు, ఇలాంటివి వస్తాయి. ఎవరికైతే ఇలాంటి అనుమానాలు ఉన్నాయో వారికి మానసిక దౌర్భాగ్యం ఉందని అర్థం. కారణం ఏంటంటే సాధన చేసేవాడికి, చెయ్యాలని ప్రయత్నం చేసేవాడికి ఏదైనా సాధ్యమే. మన సనాతన ధర్మంలో ఇలాంటి విషయాల మీద వారు వివరణాత్మకంగా చెప్పారు. మనం ఈరోజు ఈ వీడియోలో విశేషమైన ఫలితాన్ని ఎలా పొందాలి, ఐదు పాయింట్ ఐదు విషయాలు, అంటే నేను తేలికైన ఐదు చెప్తాను ఈ వీడియోలో. ఐదులో ఏదైనా ప్రయత్నించండి. అలాగే అనేక సమస్యలు, ఇబ్బందులతో బాధపడుతున్న వారు అడుగుతూనే ఉన్నారు, నేను చెప్తూనే ఉన్నాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు అది కూడా చూడటం చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేయండి, ఓ వీడియోలు ఓపెన్ అవుతాయి. అందులో మీరు ఏది చేయగలిగితే చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మొట్టమొదటిగా చాలా తేలికైన ఉపాయం, మీరు మీ దగ్గరలో ఎక్కడైనా బాగా వయసున్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మర్రి చెట్టుకి కొద్దిగా ఇంటి దగ్గర నుంచి నీరు తీసుకువెళ్ళండి. నీరు తీసుకువెళ్ళి మొదల్లో పోయండి. పోసి అక్కడ చెట్టుకు నమస్కారం చేసుకుని మట్టి, కొంచెం మట్టి తెచ్చుకోండి. ఇది ఎప్పుడు చేస్తారు? సోమవారం నాడు తెచ్చుకోండి. సోమవారం నాడు ఆ కొంచెం మట్టి తెచ్చుకోండి. మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఆడవారు కానీ మగవారు కానీ, నెలసరి ఉన్నప్పుడు మాత్రం పెట్టుకోవద్దు ఆడవారు, మిగతా మైలంటూ ఏమీ లేదు. మీరు ప్రతిరోజు ఆ మట్టి కొద్దిగా మీ ఉంగరపు కుడి చేతి ఉంగరపు వేలుతో బొట్టుగా పెట్టుకోండి. మట్టి తడవాల్సిన అవసరం లేదు, పూర్తయినా సరే. ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే మీ మీద తంత్రమంత్ర ప్రయోగాలు జరిగినా, తంత్రమంత్ర ప్రయోగాలు చేసినవి దాటినా, వాటి అవన్నీ ఇబ్బందులు పెడుతూ ఉంటే వాటి నుండి బయటపడతారు. అలాగే ముఖ్యంగా గ్రహదోషాలు, నవగ్రహాల్లో మీకు దోషాల వల్ల ఇబ్బంది పడుతూ వాటి నుంచి బయటపడలేక నానా అవస్థ పడుతూ ఉంటే ఖర్చు పెట్టలేని వారు ఈ బొట్టు మట్టిని రాత్రిపూట పడుకునే ముందు పెట్టుకోవడం వల్ల మీరు గ్రహదోషాల నుండి, గ్రహదోషాల వల్ల వచ్చే ఇబ్బందుల నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. అలాగే జీవితంలో మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము, ప్రతిదానికి అడ్డంకి వస్తుంది గురువుగారు అనేవారు ఇది చేసి చూడండి. అంటే చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉన్న ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అంత శక్తి ఈ మట్టికుంది. ఎందుకంటే మర్రి చెట్టు దగ్గర అన్ని దేవతాగణాలు ఉంటాయి. అందులో భూతప్రేత గణాలు, నవగ్రహాలు, యక్ష కిన్నెర కింపురుష గణాలన్నీ కూడా మర్రి చెట్టు దగ్గరే ఉంటాయి. కాబట్టి జనాలు భయపడుతూ ఉంటారు. కానీ శివాజ్ఞ లేని చీమ కూడా కుట్టదు. శివుడి యొక్క ఆజ్ఞ. అక్కడ సిద్ధులు యోగులు సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటారు.
బాగా పెద్ద ఉన్న వయసున్న మర్రి చెట్టు దగ్గర ఆ శక్తి ఉంటుంది. కాబట్టి మట్టి తెచ్చుకొని పెట్టుకోండి. మట్టి అంటే మరీ కేజీలు కేజీలు కాదు, కొద్దిగా చాలు, ఇంత చాలు, కొద్దిగా మట్టి, ఆ మర్రి చెట్టు ప్రాంగణంలో ఉన్న మట్టి. అలాగే ఈ అద్భుతమైన శక్తి ఉంటుందన్నది తెలుసు కాబట్టి ఇంకా ఎలాంటి ప్రభావం ఉంటుందో చెప్తాను. సమస్త తీర్థాల యొక్క శక్తి మర్రి చెట్టు దగ్గర ఉంటుంది. సమస్త శక్తి దేవతలు అంటే చెప్పాను, ఇంతకుముందు చెప్పాను. శక్తి దేవతలు అంటే మనకి అమ్మవారి స్వరూపంగా ఉన్న పరిచార యక్షిణి కిన్ యక్షిణీ దేవతలు కావచ్చు, పరిచారికా దేవతలు కావచ్చు, యక్ష కిన్నెర కింపరుష గంధర్వాది దేవతలు కావచ్చు, ఘనాలు కావచ్చు, అన్నీ కూడా అక్కడే ఉంటాయి. ఆ శక్తి ఆ మట్టిలో ఉంటుంది. కాబట్టి అది బొట్టుగా పెట్టుకోవడం వల్ల మీకు నవగ్రహ దోషాలు తొలుగుతాయి, తంత్రమంత్ర ప్రయోగ దోషాలు తొలుగుతాయి. మీరు ఏదైతే ఆటంకాలు ఎదుర్కొంటున్నారో ఆటంకాలు తొలగి ముందుకు వెళ్ళగలుగుతారు. ఇది ఈ ఉపాయం చేసి మీరు ఏడు రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. ఏడు రోజుల్లోనే మీకు మీ మనస్ మానసిక స్థితి చాలా అద్భుతంగా మారుతుంది. చెక్ చేసుకోండి. ఇది మొట్టమొదటిది. రెండో చెప్తాను, మర్రి చెట్టు ఓడలు. ఇది నేను ఓడ చూపిస్తున్నాను, చిన్న ఓడ. నేను కుండీలో పెంచే మొక్క కాబట్టి దీని వయసు దగ్గర దగ్గరగా ఆరు సంవత్సరాలు, బాన్సాయిగా పెరుగుతూ ఉంటుంది. చాలామంది భయపడుతూ ఉంటారు, దేవతా వృక్షాలు పెంచుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కింద పెడితేనే పెద్ద వృక్షాలు అవుతాయి కాబట్టి ఇబ్బంది. ఇది మర్రి చెట్టు ఓడ. మీరు ఇలాంటి ఓడని ఏడు చిన్న చిన్న మొక్కలు తీసుకోండి, ఇంతంత మొక్కలు, అంగుళం అంగుళం తీసుకోండి. తీసుకొని వీటిని చక్కగా గంగాజలంతో శుద్ధి చేసి వైట్ కలర్ క్లాత్లో ఈ ఓడల్ని వైట్ కలర్ క్లాత్లో మూటగా కట్టండి. ఆ మూటని మీ ఇంటి ముఖద్వారం పైన అంటే దర్వాజా పైన బయట కట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు రోజు రోజుకి ధనం వృద్ధి చెందుతుంది. మీ ఇల్లు ఎప్పుడు ధనంతో నిండి ఉంటుంది. ధనానికి లోటు అనేది రాకుండా ఆ పరమాత్మ కాపాడుతూ ఉంటాడు. మరి ఎప్పుడు చేయాలి? ఇది కూడా సోమవారం నాడు చేయవచ్చు. మాకు సోమవారం నాడు వీలు కాలేదని మిగతా రోజులు వెళ్ళవచ్చా? వెళ్ళవచ్చు, తెచ్చుకోవచ్చు. ఆదివారం తప్పించి మిగతా రోజులు తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. తెచ్చుకొని మీరు శుభ్రం చేసి సేమ్ ఇలాగే చేసుకోండి. ముందు చెట్టుకు నమస్కారం చేసుకోవాలి, కొద్దిగా నీరు పోయాలి, ఎందుకు తీసుకుంటున్నావో చెప్పాలి, అప్పుడు తెచ్చుకోవాలి. మర్రి ఓడ తెల్లటి క్లాత్ కొత్త దాంట్లో కట్టి పెట్టాలి. ఇది రెండవది. మూడవ చెప్తాను. మీరు ఎవరైనా సరే ఈ మర్రి చెట్టు ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఇరవై ఒక్క ఆకులు తీసుకొని దానిపైన ఇరవై ఒక్క ఆకులు తీసుకోండి. ఆకులు తెచ్చుకునే ముందు కూడా మీరు చెట్టుకు నమస్కారం చేసుకొని నీరు పోసి ఏ పర్పస్ మీద తీసుకుంటున్నారో నివేదన చేసి తెచ్చుకోండి. మీరు ఇరవై ఒక్క ఆకులు తెచ్చుకోండి. ఆకు మీద ఓం కానీ స్వస్తిక్ కానీ శ్రీం అని రాసి మీరు లక్ష్మీ అమ్మవారికి కానీ లేదా లక్ష్మీనారాయణులు విష్ణుమూర్తికి అంటే ఇద్దరు అమ్మవారు అయ్యవారు ఉన్న పటానికి కానీ దేవాలయంలో కానీ గురువారం రోజున మాలగా వేయండి ఇరవై ఒక్క ఆకులు. ఈ విధంగా చేయటం వల్ల మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది.
మనం లక్కీ లాటరీల పాయింట్ కూడా ఒక వేరు తెచ్చుకొని గంధం చేసి బొట్టు పెట్టుకోమని చెప్పాం, ఆకస్మిక ధన ప్రాప్తి కోసం లాటరీలు తగులుతాయని చెప్పాం. అలాగే ఆకుతో ప్రతి గురువారం నాడు ఇరవై ఒక్క ఆకులతో లక్ష్మీనారాయణులకి మాలగా వేసి చేస్తే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే అప్పుల నుండి బయటపడతారు. జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడతారు. చెక్ చేసుకోండి. ఇరవై ఒక్క ఆకులు చెప్పిన విధానం అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే మరొకసారి చూడండి, అర్థం కాకపోతే చేయమాకండి. ఇది మీకు విశేషమైన ధనాన్ని ఇస్తుంది. అలాగే ఇంకొకటి, మీకు ఈ ఉపాయంలో గొప్పతనం ఏంటంటే సమస్యల నుంచి కూడా బయటపడతారు. మీరు మనసులో ఉన్న ఆర్థిక సమస్యలు, ఇంకొక సమస్య, ఇంకొక ఏదైనా బయటపడతారు. అలాగే నాలుగో పాయింట్ చెప్తాను. మీరు మర్రి ఆకుపైన రెండు లవంగాలు, కర్పూరం పెట్టి వెలిగించండి ఇంట్లో. ఈ ధూపాన్ని మీ ఇల్లు మొత్తం చూపించండి. ఈ విధంగా చేయటం వల్ల నకారాత్మక శక్తి, అలక్ష్మి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాయి. జాతకంలో, కుటుంబంలో రాహు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. ధనానికి ధాన్యానికి లోటు అనేది లేకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ ఉపాయాన్ని మీరు వారంలో ఆదివారం వదిలేసి మిగతా రోజులు ఎప్పుడైనా చేయవచ్చు, ఏ రోజునైనా చేయవచ్చు. ఆకు తెచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చెట్టుకు నీరు పోసి నమస్కారం చేసుకొని ఎందుకు తీసుకువెళ్తున్నారో నివేదన చేసి ఆకు తెచ్చుకోండి. ఎక్కడున్నా ఆకని పర్వాలేదు. అలాగే ఐదో చెప్తాను, మర్రి చెట్టు ఊడలతో ఈ ఉపాయం. మర్రి చెట్టు ఊడలు ఒక అడుగు పొడుగు ఉన్నవి, అంటే మరి ఎంత పొడుగు ఉన్నవి ఒక ఏడు ఊడలు తెచ్చుకోండి. వాటిని శుభ్రం చేయండి, చక్కగా నీటితో కడగండి. దాన్ని ఎర్రటి క్లాత్లో, రెడ్ కలర్ క్లాత్లో పెట్టి మూటగా కట్టండి. ఆ మూటని మీ ఇంటిలో ఉన్న అన్ని గదులు ఏడు సార్లు చూపించండి. తర్వాత అంటే మీ ఇంట్లో బాత్రూము, లెట్రిన్ వదిలేసి ఏడు ఉన్న గదులన్నీ చూపించండి. తర్వాత ఆ మూటని లక్ష్మీ అమ్మవారి గుడిలో కానీ లేదా దుర్గాదేవి గుడిలో కానీ పెట్టి వచ్చేయండి. అంటే అమ్మవారి ముందు పెట్టాలని కాదు, దేవాలయ ప్రాంగణంలో పెట్టి వచ్చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంటి నుండి పేదరికం, దరిద్ర బాధ వెళ్ళిపోతుంది. మీ ఇల్లు ధనంతోనూ ధాన్యంతో నిండి ఉంటుంది. ఐశ్వర్యం కలిసి వస్తుంది. అంటే ఇది ఎన్నిసార్లు చేయాలి? ఈ ఉపాయాన్ని మీరు మీరు నెలకు ఒక్కసారి చేయండి. నెలకి ఒక్కసారి. అది కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే శుక్రవారం నాడు చేయండి. ఇది మాకు శుక్రవారం వీలు కాదు గురువుగారు, మరి మరి మిగతా సమయం చేయవచ్చా? చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ శుక్రవారం నాడు చేస్తే విశేషమైన ఫలితం త్వరగా వస్తుంది. అలా కాకుండా మిగతా రోజులు చేసినా వస్తుంది. కానీ మన మనస్సుకు సంబంధించిన కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అంత త్వరగా నెరవేరదు. కాబట్టి ఇది శుక్రవారం చేయడానికి ప్రయత్నించేయండి. లేదు మాకు ఈరోజు అవకాశం ఉందండి గురువుగారు, ఆదివారం చేస్తాను అంటే ఆదివారం చేయండి.
ఊడలు తెచ్చుకునేటప్పుడు కూడా చెట్టుకు ఇంటి దగ్గర నుంచి నీళ్లు తీసుకువెళ్ళి పోసి నమస్కారం చేసుకొని నేందుకు తీసుకువెళ్తున్నారో చెప్పి చేయండి. అంత అద్భుతమైన ఫలితం చెట్టు ద్వారా కలుగుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి, చాలా చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి. లెంత్ వీడియో అయిపోతుంది. అలాగే మీరు ఏది చేసినా ఈ ఐదు ఉపాయాల్లో నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి. రూపాయి ఖర్చు కానిది, కొంచెం మన మనసు పెడితే చాలు, ఎంతో అద్భుతం శక్తి కలిగిన ఈ దేవతా వృక్షం మన మన సమస్యలన్నింటినీ తీర్చివేయగలదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మంది మిత్రులకి, మీ మిత్రులు ఎవరైనా సరే సమస్యలతో బాధపడుతూ ఉంటే, ఎంత రూపాయి ఖర్చు లేనిది మనం షేర్ చేస్తే నష్టమే వచ్చింది, ఎంతమందికి మీరు షేర్ చేయగలిగితే అంతమంది జీవితాల్ని మార్చగలుగుతాం. ఎందుకంటే ప్రతి ఊరిలో మర్రి చెట్టు ఉంటుంది కాబట్టి ఖర్చు లేకుండా మీ జీవితాలని బాగు చేసుకోవడానికి నా ప్రయత్నంగా అమ్మవారి అనుజ్ఞతో మీకు చెప్తున్నాను. మీరు పది మంది జీవితాలను బాగు చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే అంతకుముందు మర్రి చెట్టుతో చేసిన ప్రయోగాలు చేసిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏదైనా సరే ప్రయత్నపూర్వకంగా చేసినప్పుడు ఫలితాలు వస్తాయి. అపనమ్మకంతోనూ లేదంటే ఆ చూద్దాములే చేద్దాములే చేయమాకండి. ఎందుకంటే ప్రకృతి శక్తి మనకి కావాలి అంటే నమ్మి చేయాలి. నమ్మి మన మీద మనకు నమ్మకం కలిగినప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాం. ప్రకృతిలో మనం కూడా భాగం కాబట్టి మన చుట్టూ ఉన్న పక్షులు, జంతువులు, చెట్లు, చేమలు అన్నీ కూడా మనకు సహాయం చేయడానికే ఉన్నాయి. ఆ సహాయాన్ని పొందుతున్నప్పుడు ఖచ్చితమైన కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది గుర్తుంచుకోండి. కృతజ్ఞత లేకపోతే భగవత్ శక్తి కూడా కొన్ని రోజులకి మన వదిలేస్తుంది. కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం పురాణాలు చదువుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం. రావణాసురుడికి శక్తి ఉంటుంది, రాముడికి శక్తి ఉంటుంది, కానీ రాముడు గెలుస్తాడు. ఎవరైతే ప్రకృతితో ఉంటారో, ఎవరైతే సహాయకారిగా ఉంటారో, ఎవరైతే వ్యవస్థ కోసం ఉంటారో వారికి నేచర్ ఎప్పుడు సహాయం చేస్తుంది. మన స్వార్థం కోసం మనం ఉన్నప్పుడు మనకు సహాయం చేయడంతో పాటు అహంకారంతో మనం లేనిపోని విషయాలతో ఇబ్బంది పడతాం. కాబట్టి ఈ చిన్న విషయాలు గుర్తుంచుకోండి. సాధన చేస్తున్నప్పుడు విశ్వాసంతో చేయండి, ఒకటికి రెండు సార్లు చేయండి, నమ్మి చేయండి, క్షమాపణ కోరుకోండి. ఎప్పుడూ కూడా మీరు చేసిన పూర్వకర్మల శాపాలు తొలగిపోవాలన్నా, ఇబ్బందులు తొలగిపోవాలన్నా మీరు ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందైనా సరే ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేసి ఉంటే క్షమించమని కోరుకోండి. దానివల్ల ఖచ్చితంగా మన మనసు ప్రాయశ్చిత్తం చేసుకున్నది అవుతుంది. మన పశ్చాత్తాపడటమే అన్నిటికంటే ముఖ్యమైనది. కాబట్టి ఏది చేసినా విశ్వాసంతో, నమ్మకంతో ప్రయత్నించేయండి. ప్రకృతి ఖచ్చితంగా మీకు సహాయం చేస్తుంది. పరాదేవత యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవెల్లా ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.